దేవుని మందిరానికి మనం వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండడం వలన ఒక రోజున బాగుగా కట్టినటువంటి యెరూషలేము పట్టణంలో మన పాదాలు ఉంటాయి అంటాడు. బాగుగా కట్టబడిన యెరూషలేము పట్టణాలు రెండు. ఒకటి భూమి మీద కట్టబడిన యెరూషలేము పట్టణం, రెండు పరలోకపు పట్టణం. బైబిల్లో 19వ అధ్యాయం ప్రకటనలో చదువుకుంటే అక్కడ పెండ్లి కుమార్తె వలె అలంకరింపబడిన నూతన యెరూషలేము పట్టణము దిగివచ్చుట నేను చూచి తిని అని అంటాడు. అంటే పెండ్లి కుమార్తె వలె అలంకరింపబడిన నూతన యెరూషలేము పట్టణాన్ని నేను చూచి తిని, దానికి దీపము గొర్రెపిల్ల అయి ఉన్నది అని చెప్తాడు. అంటే దాని అర్థము భూమి మీద ఉన్న యెరూషలేము పట్టణం ఒకటి ఉంది, అక్కడ దేవునికి ప్రతిరూపమైన ఉపకరణాలు ఉన్నాయి, ధర్మశాస్త్రము ఉంది, బలిపీఠము ఉంది. అయితే పరలోకంలో పెండ్లి కుమార్తె వలె అలంకరించబడిన నూతన యెరూషలేము పట్టణం ఒకటి ఉంది. అంటే దాని అర్థము మందిరానికి ఎవరు వస్తూ పోతూ ఉన్నారో, ఎవరి పాదములు ఈ గుమ్మములలో నిలుస్తూ ప్రార్థిస్తూ ప్రకటిస్తూ ఆయన్ను స్తుతిస్తూ ఉన్నాయో, ఈ పాదాలు ఒక్క రోజున పెండ్లి కుమార్తెలాగా కనిపించే యెరూషలేము పట్టణంలో ఉంటాయి.